సర్వేస్ కానీ ఏది చేసినా ninety eight percent strike rate తోటి మనం ముందుకెళ్తూ ఉన్నాం. పర్ఫెక్ట్గా ఎక్కడ సక్సెస్ అవుతూనే ఉన్నాం. ఇప్పటివరకు మేము ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టినా అంటే హైదరాబాద్ కానీ, ఢిల్లీ కానీ, ముంబై, బెంగళూరు అక్కడ ప్రెస్ మీట్లు పెట్టేది ఉండే. కానీ మొట్టమొదటిసారి ఖమ్మంలో ప్రెస్ మీట్ పెట్టడానికి ఒక కారణం ఉంది. మున్సిపాలిటీ ఎన్నికలకు పెట్టడానికి చాణిక్య స్ట్రాటజీస్ సంస్థ నాది. I'm the M D for the Chanakya Strategies. నేను పుట్టింది ఖమ్మం జిల్లా. నేను ఖమ్మం జిల్లా వాసిని అని చెప్పుకోవడానికి గొప్పగా ఫీల్ అవుతున్నాను. నా సొంత గడ్డలో ఇంతవరకు నా కంపెనీ నుంచి ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు మన కంపెనీ కోసం. అది ఉద్దేశించుకొని రాబోయే అన్ని రోజుల్లో అసెంబ్లీ ఎన్నికలు కానీ, కార్పొరేషన్ ఎలక్షన్స్ కానీ ఏది ఉన్నప్పటికీ కూడా ఖమ్మం వేదికగానే ప్రెస్ మీట్ పెట్టాలని నిర్ణయించుకున్నాం. అందులో భాగంగానే మొట్టమొదటి ప్రెస్ మీటు ఇక్కడ పెట్టుకొని ఇనిషియేషన్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు రాష్ట్రంలో కూడా అసెంబ్లీ ఎన్నికల కంటే బలంగా పోటీ ఇస్తూ పురపాలక ఎన్నికలు జరిగినాయి మొన్న లెవెన్త్న. ఈరోజు నూట పదహారు మున్సిపాలిటీల్లో, అంటే యాక్చువల్ నూట ఇరవై ఒక్క మున్సిపాలిటీలు మనవి. నూట ఇరవై ఒక్క మున్సిపాలిటీల్లో ఒక ఐదు మున్సిపాలిటీస్కి ఎలక్షన్స్ జరగలేదు ఇంకా, వాటికి ఇంకా టైం ఉంది కాబట్టి నూట పదహారు మున్సిపాలిటీస్లో సుమారు ఐదు రెండు వేల ఐదు వందల ఎనభై రెండు వార్డ్స్, మున్సిపాలిటీ వార్డ్స్కి ఎలక్షన్స్ జరిగినవి. అదేవిధంగా ఏడు కార్పొరేషన్స్లో సుమారు నాలుగు వందల పద్నాలుగు డివిజన్స్కి ఎలక్షన్స్ జరిగినవి. అయితే మొన్న మనం ఇచ్చిన ఎగ్జిట్ పోల్స్ ప్రకారం ఏంటంటే సుమారు డెబ్బై ఐదు స్థానాలను, అంటే డెబ్బై ఐదు నుంచి ఎనభై స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకుంటుంది తెలంగాణ రాష్ట్రంలో ఇవ్వడం జరిగింది. ఈరోజు చూస్తే సేమ్ అవే రిఫ్లెక్ట్ అయినాయి. చూస్తే ఒక పదిహేను స్థానాలు హంగేర్పడినవి, ఇంకొక ఇరవై మ్యాక్సిమం ఇరవై స్థానాల్లో బీఆర్ఎస్ పీఠాన్ని కైవసం చేసుకున్నవి. డెబ్బై ఐదు స్థానాల వరకు కాంగ్రెస్ పీఠాలను, అంటే చైర్మన్ పీఠాలని కైవసం చేసుకుంది. హార్డ్లీ మనం ఏదైతే ఆ రోజు ఫిగర్ ఇచ్చామో ఎగ్జిట్ పోల్స్ ఈరోజు అది రిఫ్లెక్ట్ అవ్వడం జరిగింది. అండ్ ఏడు కార్పొరేషన్స్లో మనం గతంలో చెప్పినట్టుగా ఒక కరీంనగర్, నిజామాబాద్లో త్రిముఖ పోటీ జరుగుతుందని చెప్పడం జరిగింది. త్రిముఖ పోటీలో అటు బీ బీజేపీ బలమైన పోటీ ఇస్తుంది చెప్పింది. ఎపార్ట్ అంటే కరీంనగర్ బీజేపీ మినహాయించి ఇంకా ఏ రాష్ట్రంలో కూడా బీజేపీ బలమైన పోటీని ఇవ్వట్లేదు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రిఫ్లెక్ట్స్ కూడా, అంటే రిజల్ట్స్ కూడా అదే రిఫ్లెక్ట్ అయ్యింది. అన్ని రాష్ట్రాల్లో, ఉమ్మడి జిల్లా ఉమ్మడి పది జిల్లాల్లో అన్ని రాష్ట్ర అన్ని జిల్లాల్లో కేవలం ఒక రెండు జిల్లాలు మినహాయించి మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా ద్విముఖ పోటీనే జరిగింది అని మనం క్లియర్గా స్పష్టంగా చెప్పుకోవడం జరుగుతుంది. అట్ the same time ఈరోజు మనం రిజల్ట్స్ చూస్తే ఏం జరుగుతుందంటే మున్సిపాలిటీల సంఖ్య పరంగా అంటే డెబ్బై ఐదు నుంచి ఎనభై స్థానాలు మున్సిపాలిటీల సంఖ్య పరంగా వాళ్ళు చైర్మన్ పీఠాన్ని, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకున్నారు. కానీ ఈ ఎన్నికల రిజల్ట్స్ మన సర్పంచ్ ఎన్నికల రిజల్ట్స్కి యాజ్ it is reflect అయినాయి. ఎలా అంటున్నానంటే మొన్న సర్పంచ్ ఎన్నికల్లో ఏదైతే నలభై శాతం బీఆర్ఎస్ పార్టీ ఓట్లని షేర్ చేసుకుందో, సేమ్ ఈరోజు మున్సిపాలిటీస్ చూస్తే సుమారు ఫార్టీ పర్సెంట్ వార్డ్స్, అంటే ఇందాక చెప్పిన రెండు వేల ఐదు వందల ఎనభై రెండు వార్డ్స్లలో నలభై శాతం వార్డులు బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది. అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఓట్ షేరు కొంచెం పెరుగుతూ వస్తుందని క్లియర్గా స్పష్టంగా తెలుస్తుంది. ఈ బీఆర్ఎస్ పార్టీ ఓట్ షేర్ అంటే ఈ రిజల్ట్స్ రేపు రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ మరియు ఖమ్మం కార్పొరేషన్, వరంగల్ కార్పొరేషన్ మీద కొంచెం రిఫ్లెక్ట్ అయ్యే విధంగా ఉన్నది క్లియర్గా చెప్తున్నాను. అంటే ప్రజల్లో అధికార పార్టీ మీద కొంత ఏదైతే మన వ్యతిరేకత, అసంతృప్తి అంటున్నామో ఈరోజు అది కొంచెం రిఫ్లెక్ట్ అయింది. ఎక్కడ మేము సర్వే చేసినా అంటే మేము ఆ వ్యతిరేకత ఎక్కడుంది అంటే స్పెషల్గా పురుష అంటే మేల్ ఫీమేల్ ఓటర్స్లలో మేల్ ఓటర్స్ నుంచి పెద్దగా యాంటీ ఇన్కంబెన్స్ లేదు గవర్నమెంట్ మీద. ఫీమేల్ ఓటర్స్లో ఎక్కువ యాంటీ ఇన్కంబెన్స్, వ్యతిరేకత అనేది ఎక్కువ ఉన్నట్టు గమనించడం జరిగింది. ఆ ఫీమేల్ ఓటర్స్లో ఎక్కడ వచ్చింది అంటే గవర్నమెంట్ అధికారం అంటే ఏర్పడక ముందు ఏదైతే ప్రామిసెస్ చేశారో మహిళల కోసం స్పెషల్గా కొన్ని ప్రామిసెస్ తీసుకురావడం జరిగింది. ఆ మహిళలకు చేసిన ప్రామిసెస్లో మీరు చూస్తే తులం బంగారం తులం బంగారం కావచ్చు, తర్వాత two thousand five hundred rupees scheme కావచ్చు. అంటే వాళ్ళకు ఏదైతే ప్రామిస్ చేసి ఇంతవరకు ఇంప్లిమెంట్ చేయలేదో వాటి మీద కొంత అసంతృప్తి ఏర్పడింది. అదేవిధంగా రైతులకు ఇస్తాన యూరియా ఏదైతే ఉందో ఆ యూరియాలో కొంచెం అక్కడక్కడ లోపాలు జరగడం వల్ల రైతుల్లో కొంత యాంటీ ఇన్కంబెన్సీ ఉంది. అది మినహాయించి కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎక్కడ కూడా వేరే రూపంలో అనేది కొంచెం వ్యతిరేకత అనేది కనపడలేదు. జస్ట్ వాళ్ళు ప్రా ఏదైతే ప్రామిస్ చేసి చేయలేదో వాటిని ఇంప్లిమెంట్ చేయడంలో కొంచెం లేట్ కావడం వల్ల ఏర్పడిన అసంతృప్తి ఓట్ బ్యాంక్ బీఆర్ఎస్కు పెరగడానికి కారణమైంది అనేది మనం క్లియర్గా స్పష్టంగా తెలుసుకోవచ్చు. అండ్ ఎస్పెషల్లీ ఖమ్మం జిల్లా మాట్లాడుకుంటే మన కంపెనీ యాక్చువల్గా నేను గత పది రోజుల నుంచి కూడా నేను ఖమ్మం జిల్లాలోనే ఉండడం జరిగింది. మా సంస్థ సభ్యులందరినీ రాష్ట్రం మొత్తం తిప్పి నేను ఖమ్మం జిల్లాలో స్పెషల్గా ఏదులాపురం, కల్లూరు, ఇల్లందు, సత్తుపల్లి ఈ మున్సిపాలిటీస్లో ఒకసారి పర్యవేక్షణ చేయడం జరిగింది. ఎందుకంటే ఏం జరుగుతుంది, ముగ్గురు మంత్రులు ఉన్న జిల్లాలో కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఉందా లేదా నెక్స్ట్ ప్రతిపక్ష పాత్రలో బీఆర్ఎస్ వస్తుందా, బీజేపీ వస్తుందా, ఇవన్నిటిని పరిశీలనలోకి తీసుకొని ఖమ్మం జిల్లాలో సర్వే చేస్తున్నప్పుడు ఒకటైతే క్లియర్గా ఉంది. ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి గారి మా మేనియా మాత్రం ఏదులాపురంలో హండ్రెడ్ పర్సెంట్ రిఫ్లెక్ట్ అయిందని చెప్పుకోవాలి. అట్ the same time తన సొంత ఇలాకా కల్లూరు నారాయణ కల్లూరు మున్సిపాలిటీలో ఇరవై వార్డులలో ఆల్మోస్ట్ పన్నెండు ప్లస్ ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి పదమూడు వార్డులు గెలుచుకొని వాళ్ళు అక్కడ ఇల్ల నారాయణ కల్లూరు కూడా కాంగ్రెస్ పార్టీ తన సొంతం చేసుకుంది. తర్వాత సత్తుపల్లి సత్తుపల్లి కూడా కాంగ్రెస్ ఖాతాలో ఉండింది. ఇల్లందు ఎక్కువ శాతం పద్దెనిమిది స్థానాలు గెలుచుకొని ఇల్లందు కూడా కాంగ్రెస్, అంటే క్లీన్ స్వీప్ దిశగా కాంగ్రెస్ ఉంది. కొత్తగూడెంలో కార్పొరేషన్ మొట్టమొదటిగా ఏర్పడింది. అటు చూస్తే పాల్వంచ ఇరవై ఏడు స్థానాలు అండ్ కొత్తగూడెం ఇరవై తొమ్మిది స్థానాలు, సుజాత నగర్ నాలుగు స్థానాలు, అన్నీ కలిపి అరవై స్థానాలకు ఎలక్షన్ జరిగితే ఇరవై ఒక్క స్థానాల్లో సిపిఐ, ఇరవై మూడు స్థానాల్లో కాంగ్రెస్ అండ్ ఎనిమిది స్థానాల్లో బీఆర్ఎస్. అంటే అక్కడ ఎవరికి కూడా మ్యాజిక్ ఫిగర్ దాటలేదు. అక్కడ ఏడు స్థానాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థులు గెలవడం జరిగింది. అంటే దీ కొత్తగూడెంలో గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో కూడా సిపిఐ గెలిచింది. ఇప్పుడు సిపిఐ బలమైన పోటీ ఇచ్చింది. కానీ అక్కడ ప్రతి అంటే ప్రత్యేక ప్రతిపక్ష పాత్రలో ఉండాల్సిన బీఆర్ఎస్ కేవలం ఎనిమిది స్థానాల్లోనే గెలిచింది. అక్కడ కాంగ్రెస్ బలంగా గ్రాఫ్ను పెంచుకుంది అని చెప్పుకోవాలి. కొత్తగూడెంలో మనం మన ఎగ్జిట్ పోల్లో కూడా టైట్గానే ఇవ్వడం జరిగింది, ముప్పై స్థానాల వరకు కాంగ్రెస్ గెలుచుకుంటుందని. ఈరోజు కొంచెం ఇరవై మూడు స్థానాలతో అది కొత్తగూడెం కార్పొరేషన్ ఒకటి కొంచెం హంగ్ ఏర్పడే దిశగా ఉంది. ఓవరాల్గా మనం ఏదైతే మన ఎగ్జిట్ పోల్ ఇవ్వడం జరిగిందో అదే ఎగ్జిట్ పోల్స్ ఈరోజు రిఫ్లెక్ట్ అయ్యి సుమారు నైంటీ ఫైవ్ పర్సెంట్ తొంభై ఐదు శాతం రాష్ట్రంలో రిఫ్లెక్ట్ అయింది. అండ్ మన కంపెనీ పర్సనల్గా నలభై మున్సిపాలిటీ ఫార్టీ మున్సిపాలిటీస్కి అండ్ రెండు కార్పొరేషన్స్కి పర్సనల్గా స్ట్రాటజీస్ ఇవ్వడంలో పూర్తిగా సక్సెస్ అయిందని చెప్పుకోవాలి. ఎక్కడ కూడా ఫెయిల్యూర్ కాలేదు. ఈసారి హండ్రెడ్ పర్సెంట్ అంటే అసెంబ్లీ ఎన్నికల్లో నైంటీ ఫైవ్ ఉంటే పురపాలిక అండ్ కార్పొరేషన్ ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అని చెప్పుకోవడం కోసం ఈరోజు ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ అంటే నా యొక్క విజయంలో నా కంపెనీ సభ్యులు ఎంత కష్టపడి ప్రజల్లో ఓటర్లో సర్వేలు తీసుకొచ్చి తీసుకొస్తారో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో మీలాంటి మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరి యొక్క సహకారం అదేవిధంగా నాకు పనిచేస్తూ వస్తుంది. ఎప్పటికీ మన కంపెనీ నుంచి ఏ లెటర్ హెడ్ వచ్చినా మీ మీడియా మిత్రులందరూ దాన్ని సకాలంలో ప్రజలకు అందజేస్తూ ప్రజలకు సర్వేలు ఉన్నదున్నట్టుగా చూపించడంలో మీరందరూ మా వెనక ఉండి మా విజయంలో పాత్ర పోషిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ ఉన్నాను. క్వశ్చన్స్.
సార్, ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో మీరు ఒక ఖమ్మం జిల్లాకే చేయించారా, మిగతా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలకు చేయించారా?
నేను ఇందాక అదే చెప్పాను, టోటల్గా మేము నలభై మున్సిపాలిటీస్లో వర్క్ చేయడం జరిగింది పర్సనల్గా. అండ్ ఎగ్జిట్ పోల్ కోసం అన్ని మున్సిపాలిటీస్లో ఎగ్జిట్ పోల్స్ చేస్తాం, కానీ పర్సనల్ స్ట్రాటజీస్ అనేవి నలభై మున్సిపాలిటీస్కి చేసాం. ఉమ్మడి ఖమ్మం, వరంగల్, మెదక్, నల్గొండ జిల్లాల్లో చేయడం జరిగింది. And Karimnagar, Karimnagar town almost అన్ని నూట పదహారు మున్సిపాలిటీస్లో మన కంపెనీ హస్తం ఉంది.
మీరు చెప్పిన కొంత కామారెడ్డిలో కొద్దిగా వ్యతిరేక ఫలితాలు వచ్చినాయి.
అవును,
దాని గురించి ఏమన్నా మీరు చెప్పగలరు?
నేను చెప్తున్నాను. వ్యతిరేకత ఎందుకు వస్తుంది అంటే నిజామాబాదు, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా, కరీంనగర్ జిల్లాల్లో త్రిముఖ పోటీ అనేది కొంచెం ఉండింది. కానీ బీజేపీకి ఒక కరీంనగర్ మినహాయిస్తే ఇంకెక్కడా కూడా అనుకూలమైన ఫలితాలు రాలేదు. అండ్ సిటీని ఆనుకొని, హైదరాబాద్ సిటీని ఆనుకొని ఉన్న మున్సిపాలిటీస్లో కూడా అర్బన్ ప్రాంతాల్లో బీజేపీ ఓటింగ్ ఎక్కువ అని మొదటి నుంచి మీరందరూ పాత్రికేయులు కావచ్చు, మీడియా మిత్రులు కావచ్చు చెప్పుకోవచ్చు. గతంలో జిహెచ్ఎంసీలో జరిగిన ఎన్నికల్లో కూడా బీజేపీ నలభై ఎనిమిది స్థానాలు గెలుచుకుంది, బీజేపీ బలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. కానీ అర్బన్లో కూడా బీజేపీ ఓటింగ్ తగ్గుతూ వస్తూ ఉంది. అంటే వాళ్ళ పదిహేడు శాతం ఉన్న గ్రాఫ్ ఈరోజు తొమ్మిది ఎనిమిదికే పడిపోయిన పరిస్థితి ఏర్పడింది. రేపు రాబోయే ఇప్పుడు ఎన్నికలు కావచ్చు, రేపు రాబోయే ఎన్నికలు కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ద్విముఖ పోటీ ఉండబోతుందని అంచనాలు ఇప్పుడు కనబడుతూ ఉన్నాయి.
అంటే ప్రస్తుతం ఇప్పుడు ఉన్న జిహెచ్ఎంసీలోనే కొన్ని విభాగాలు డివైడ్ చేసేసి మున్సిపాలిటీ చేయాలనే ఆలోచనలతో కూడా గవర్నమెంట్ ఉన్నది ఇప్పుడు. దానిపై సర్వే దాని మీద దాని మీద
అది రాంగ్ అండి. యాక్చువల్గా మున్సిపాలిటీస్ని ఇరవై ఏడు మున్సిపాలిటీస్ని విలీనం చేసి జిహెచ్ఎంసీ మూడు జోన్లుగా చేశారు. శేరిలింగంపల్లి, హైదరాబాదు, మల్కాజిగిరి మూడు జోన్లు. ఒక్కొక్క జోన్కి వంద కార్ప వంద డివిజన్స్ ఉంటాయి. మొత్తం మూడు వందల డివిజన్స్కి ఇన్నర్ రింగ్ రోడ్ ఏదైతే అవుటర్ రింగ్ రోడ్ ఉందో అవుటర్ రింగ్ రోడ్ పరిధి మొత్తం కూడా ఇప్పుడు జిహెచ్ఎంసీ చేశారు. దాని మీద ఇంకా అఫీషియల్ గెజెట్ రిలీజ్ కాలేదు. కానీ మూడు వందల కార్పొరేషన్ డివిజన్స్కి రేపు భవిష్యత్తులో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. అక్కడ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అండ్ కొన్ని ఏరియాల్లో Congress versus B R S versus M I M, ఇలా ఎలక్షన్స్ జరగబోతున్నాయి.
ఈ ఎన్నికల్లో కవిత ప్రభావం బీఆర్ఎస్ పైన ఏమైనా చూపించిందా?
హండ్రెడ్ పర్సెంట్ చూపించింది కొన్ని ఏరియాలు. ఎందుకంటే రెండు వందల సుమారు రెండు వందల రెండు వందల పన్నెండు వార్డులలో కవిత అభ్యర్థులు నిలబడ నిలబడ్డారు.
రెండు వందల పన్నెండు.
ఈజీగా ఉన్నాడు.
కొన్ని ప్లేసుల్లో కవిత అభ్యర్థులు కూడా గెలిచారు. అది మ్యాజిక్ అంటే ఫిగర్ ఇంకా పూర్తిగా రాలేదు.
కొంత.
ఒక మున్సిపాలిటీలో బలంగానే పోటీ ఇచ్చారు కవిత అభ్యర్థులు. Any more questions? Okay, anyway thanks.
కవిత పోటీ చేయడం వల్ల ఎవరికి నష్టం, ఎవరు లాభం?
ఇప్పుడున్న పరిస్థితుల్లో కవిత గారు పోటీ చేయడం అనేది బీఆర్ఎస్ పార్టీకే కొంత అంటే యాక్చువల్గా వాళ్ళు వచ్చిన ఉద్దేశం ఏంటంటే బీఆర్ఎస్ వ్యతిరేకవాదులు అండ్ కాంగ్రెస్ వ్యతిరేకవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కవిత జాగృతి పార్టీ సైడ్ వెళ్తారని ఒక ఉద్దేశంతో ఈ పార్టీలో కొన్ని చీలికల కోసం పెట్టినట్టు అనిపిస్తుంది అక్కడ. దానివల్ల ఏంటంటే ఎక్కడ స్థానాలు గెలవకపోవచ్చేమో కానీ కొంత అక్కడక్కడ ఓట్ల చీలిక అనేది జరిగే అవకాశం అయితే క్లియర్గా స్పష్టంగా ఉంది. ఓట్ల చీలిక అయితే జరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకు జనసేన పోటీ చేసినప్పుడు రెండు వేల పద్నాలుగులో వాళ్ళు గెలవలేదు, కానీ చంద్రబాబు నాయుడు ఓడిపోవడానికి కారణమయ్యారు. మీరు అంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో చూస్తే అదేవిధంగా వీళ్ళు గెలవకపోవచ్చు అభ్యర్థులు, కానీ గెలిచే స్థానాల్లో వీళ్ళ యొక్క గెలుపు ఓటములను నిర్దే నిర్దేశించే విధంగా ఉండే అవకాశాలు అయితే క్లియర్గా ఉన్నాయి.
టోటల్ మీ సర్వేలో కాంగ్రెస్, బీఆర్ఎస్ అండ్ ఇప్పుడున్న సిపిఐ సింబల్లో ఏది ఎక్కువగా పుంజుకున్నది?
అంటే ఇప్పుడు ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో అయితే బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ కొంత పుంజుకుంది. వాస్తవానికి కాంగ్రెస్ ఓట్ బ్యాంకు తగ్గిందనే చెప్పుకోవాలి స్పష్టంగా. ఎందుకంటే ప్రతి దగ్గర ప్రతి మున్సిపాలిటీలో ము యావరేజ్గా ముప్పై నుంచి నలభై శాతం వార్డులు వాళ్ళు గెలుచుకున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. వాళ్ళ ఓట్ బ్యాంకు ఇప్పుడు యాక్చువల్ గవర్నమెంట్ ఏర్పడి రెండున్నర సంవత్సరాలు కూడా కాలేదు పూర్తిగా, ఇంకో రెండు సంవత్సరాలు ఎలక్షన్స్, మళ్ళీ రెండున్నర సంవత్సరాలు ఎలక్షన్స్ ఉంటాయి. బీఆర్ఎస్ వాళ్ళు పెద్దగా కాంగ్రెస్ ఫెయిల్యూర్స్ని ప్రజల్లోకి తీసుకుపోయినప్పటికీ కాంగ్రెస్ వేసుకుంటున్న సెల్ఫ్ గోల్స్ అయితే వాళ్ళు ప్రామిస్ చేసిన ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఇంప్లిమెంటేషన్స్ ప్రాపర్గా లేక ప్రజల్లో ఓటర్లలో ఒక అసంతృప్తి ఏర్పడి అది బీఆర్ఎస్ ఓట్ బ్యాంకుని పెంచేలా చేస్తుంది. ఎందుకంటే ప్రత్యర్థి అంటే ప్రత్యామ్నాయంగా ఓటర్లకి బీఆర్ఎస్ఏ కనపడుతుంది ప్రస్తుతానికి. బీజేపీ మీద నమ్మకం సడలింది, కొంచెం తగ్గిపోతూ వస్తుంది. దానివల్ల ఏంటంటే ఓటర్స్ ఇద్దరిని కంపేర్ చేస్తున్నారు, అటు బీఆర్ఎస్ని బీజేపీని కంపేర్ చేసి ప్రత్యర్థి స్థానంలో బీఆర్ఎస్ని మళ్ళీ ఒకసారి ఊహించుకొని యాంటీ ఇన్కంబెన్సీ అంతా కూడా బీఆర్ఎస్కి పోలరైజ్ అవుతుంది. బీఆర్ఎస్ పార్టీ కొత్తగా బలపడుతుంది. రేపు రాబోయే ఎన్నికల్లో పరిషత్ ఎన్నికల మీద ఇది కొంచెం రిఫ్లెక్ట్ అయ్యే విధంగా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇంకో రెండు మూడు నెలల్లో పరిషత్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మొన్న సర్పంచ్ ఎన్నికల్లో నలభై శాతం గెలిచారు మనం గమనిస్తే బీఆర్ఎస్, బీజేపీ తొమ్మిది శాతం అండ్ యాభై రెండు శాతం కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచారు. సేమ్ ఇప్పుడు కూడా అదే అభ్యర్థుల సంఖ్య, చైర్మన్ల సంఖ్య అయితే డెబ్బై ఎనభై ఉండొచ్చు, కానీ వార్డుల సంఖ్య మాత్రం ముప్పై ఎనిమిది నుంచి నలభై శాతం బీఆర్ఎస్ అభ్యర్థులు ఉన్నారని చెప్పాలి.
సార్ సార్ అంటే ఇప్పుడు మీరు చేసిన సర్వేలో ఇప్పుడు కవితకి సంబంధించినటువంటి ఒక పార్టీ రెండు మున్సిపాలిటీలు కైవసం చేసుకుంటుంది ఆల్రెడీ, దాని దగ్గరలోకి వచ్చేసింది పూర్తిగా.
ఓకే,
ఒకటి కన్ఫర్మ్ అయింది.
ఒకటి కన్ఫామ్ అయింది.
రెండు రెండోది కూడా కన్ఫర్మ్ అవుతుంది. దాదాపు ఇంచుమించు ఒక సీట్ తేడాతోటే ఉంది. ఎమ్మెల్సీ ఓటుతోటి అది కూడా కన్ఫర్మ్ అయ్యే సూచనలు దగ్గరలో ఉన్నాయి అన్నమాట, ఎక్స్ అఫీషియో తోటి.
ఓకే,
ఆ సర్వే మీరు చేసిన దాంట్లో అది మీకు పరిగణలోకి వచ్చిందా లేదా?
హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. మేము దాని గురించి ఎక్కడ ప్రస్తావించలేదు. వాస్తవానికి ఫైట్ ఇస్తున్నారని మేము చెప్పాం. కొన్ని ప్లేసుల్లో ఏఐఎఫ్బి అంటే ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థులు ఫైట్ ఇస్తున్నారు. ఆ ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థులందరూ జాగృతి పార్టీ నుంచి వచ్చి పోటీ చేసిన వాళ్ళే ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళకి సింబల్ ప్రత్యేకంగా లేదు కదా, అందుకే వాళ్ళు ఫార్వర్డ్ బ్లాక్ నుంచి పోటీ చేశారు అక్కడ. Any more questions please?
మీరు చేసిన సర్వేలో కాంగ్రెస్ పార్టీ ఇంత విజయం సాధించింది కదా, ముఖ్యమంత్రి వలన లేకపోతే లోకల్ మంచితనం వలన లేకపోతే అధిష్టానం కానీ పార్టీ పరంగా జరగడం.
అవునండి, ప్రభుత్వ పరిపాలన వలన, ప్రభుత్వ పరిపాలన వలన, వాళ్ళ పోకడ వలన, స్థానిక ఎమ్మెల్యేల వలన, అండ్ ఎస్పెషల్లీ ఈ ఎలక్షన్స్ స్థానికంగా ఉన్న క్యాడర్ వలన, లోకల్ క్యాడర్. అండ్ ఖమ్మం జిల్లాలో అయితే మీకు తెలుసు స్పెషల్గా మన మంత్రివర్యుల వలన అది క్లియర్గా స్పష్టంగా కనబడుతూనే ఉంది. ఓకే, ఇక మీదట మన ప్రెస్ మీట్స్ అన్నీ ఖమ్మం నుంచే పెట్టుకుందాం, ఎందుకంటే నేను ఖమ్మం జిల్లా వాడిని, ఇప్పటివరకు బయట రాష్ట్రాల్లో పెట్టి
ఖమ్మం జిల్లా వాసి ఏ ప్రాంతానికి చెందిన వారు కూడా చెప్పండి కొంచెం మరి.
నాది ఖమ్మం జిల్లా, పుట్టింది పాలేరు స్వగ్రామం, కుసుమంచి మండలం పాలేరు స్వగ్రామంలో పుట్టా. నా ఎడ్యుకేషన్ సగం ఖమ్మంలో జరిగింది, సగం హైదరాబాద్లో జరిగింది. Later that I started my business. తర్వాత తర్వాత ఆల్ ఓవర్ ఇండియాలో టాప్ ఫైవ్లో ఉన్న మన కంపెనీ చాణిక్య స్ట్రాటజీస్ మీకు తెలుసు. అన్ని స్టేట్స్కి సంబంధించి ఎగ్జిట్ పోల్స్ ఇవ్వడంలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతూ ఉన్నాం, అండ్ స్ట్రాటజీస్ ప్లే చేయడంలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతున్నాం. సో ఇప్పటి నుండి మన సొంత గడ్డలో ప్రెస్ మీట్ పెట్టుకుందాం అనే ఒక ప్లాన్ అయితే ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ మీ అందరి సపోర్ట్ అండ్ ప్రెజెన్స్ అన్నీ నాకు ఉంటాయని అనుకుంటున్నాను. ఓకేనా? Thank you.